వివాదం చేస్తూనే ఉంటారు, భార్యతో ఎప్పుడు వివాదం చేస్తూనే ఉంటారు. క్రైస్తవుల పేరు ఎంత ఘోరమైన సంగతి. ఇక్కడ అల్లరి ఉండకూడదని చెప్తున్నాడు దేవుడు. అల్లరి నీ ఇంట్లో ఉండకూడదని చెప్తున్నాడు. అల్లరి చేసుకుంటూనే ఉంటారు. అల్లరి చేసుకోకపోతే వాళ్ళకి నిద్రపట్టదు. అల్లరి, సమస్తమైన అల్లరి, దూషణ, అల్లరి నీ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నీ ఇంట్లో ఏముండాలి తెలుసా? దేవుని వాక్యం ఉండాలి, దేవుని ప్రార్థన ఉండాలి, ఆరాధన ఉండాలి. అంతేనా? ఏముండాలి చెప్పండి? నీతిమంతుల గుడారం నుంచి ఏమి వినబడుతుంది? రక్షణను గురించిన సునాద గీతం వినబడుతుంది. నీతిమంతుల గుడారంలో నుంచి రక్షణ గురించిన సునాద గీతం వినబడాలి. కానీ అల్లరి వినబడకూడదు, దూషణ మాటలు వినబడకూడదు, బూతు మాటలు వినబడకూడదు. కోపము, క్రోధము ఆ ఇంటిలో ఉండటానికి లేదు, ఉండటానికి లేదు. ఉంటే ఆ ఇల్లు దేవునికి ఇష్టమైన ఇల్లు కాదు, అది దొంగల గుహ. అల్లరి అక్కడ ఉంటుంది, దొంగల గుహలో ఉంటుంది. ఏమరా వాడికి పదేళ్ళు ఎక్కువ ఇచ్చావే, వీడికి రెండు వేలు తక్కువ ఇచ్చావే, వాడికి ఏంది పదేళ్ళు ఎక్కువ ఇచ్చావు, ఏంది ఇది న్యాయం లేకుండా పంచుతున్నావు? దొంగలు డబ్బులు పంచుకునేటప్పుడు అంతే కదా. వాడికి ఉంగరం వెళ్ళింది, ఒకడికేమో నెక్లెస్ వెళ్ళింది. గొడవలు ఉంటాయా లేదా? దొంగల గుహలో ఉంటుంది అల్లరి, దొంగల గుహలో ఉంటుంది దూషణ, దొంగల గుహలో ఉంటుంది ద్వేషం. మరి ఇవన్నీ నీలో ఉన్నాయి అని అంటే దేవుడు చెప్పినట్లు నీ ఇల్లు దొంగల గుహగా ఉందా, ఆత్మ సంబంధమైన మందిరముగా ఉందా? నీ ఇంటిని గురించిన శ్రద్ధ నీకు లేదు. నేను చెప్తున్న మాట అదే మెయిన్ పాయింట్. వచ్చిన నష్టం ఏంటంటే మనం ముసుగు ఒకటి వేసుకుని ఆదివారం క్రైస్తవులము, మంగళవారం క్రైస్తవులము, క్రైస్తవులము అని పేరు పెట్టుకుంటున్నాం అంతేగాని అంత మోసమే, అంత మోసమే జరుగుతుంది, మోసమే. నీవు అందుకనే ఏబిసిడీల దగ్గర నుంచి మొదలుపెట్టు. ఒకటి రెండు మూడు ఒకటి నుంచి మొదలుపెట్టు. నేను వందలో ఉండాలి అనుకోబాకు, నువ్వు వంద కాదు జీరో. నేను వంద, నేను వంద, నేను వంద అనుకుని మనకేమి లేదు ఇక్కడ. వంద అనుకోబాకు, వంద కాదు జీరో. జీరో తర్వాత ఏంటి? ఒకటి. ఒకటి తర్వాత ఏంటి? రెండు. అట్లా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయి. నిజమే ప్రభువా, నా హృదయం అంతా పాపమే, నా పాపమంతా తొలగించని దేవుని సన్నిధిలో మోకరించి అక్కడి నుంచి మొదలు. ప్రతిరోజు అక్కడి నుంచే ప్రారంభించు, ప్రతిరోజు అక్కడి నుంచి నీ జీవితాన్ని ప్రారంభించు. దేవుడు ఏం చెప్పాడో, దేవుడు ఏం చెప్పాడో దాన్ని చేయడానికి తీర్మానం చేసుకో. ఆయన చెప్పింది చేయడానికి తీర్మానం చేసుకోకపోతే నువ్వెన్ని ఒప్పుకోలు చేసినా సున్నా.